కాంగ్రెస్ పాలనపై Harish Rao విమర్శలు గుప్పించారు. తెలంగాణలో తిట్లు ఒట్లే వినిపిస్తున్నాయంటున్నారు ఆయన. వంద రోజుల్లో హామీలు అమలు చేస్తామన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీ ఒక్కటి కూడా అమలు కాలేదు అన్నారు. అయితే ఐదు హామీలను అమలు చేశామని అబద్ధాలు చెప్తున్నారంటున్నారు Harish Rao.
ఏమున్నది నాలుగున్నర నెలల్లో? టీవీ పెట్టి చూద్దామన్నా, పేపర్ చదువుదామన్నా అయితే తిట్లు, లేకపోతే దేవుళ్ళ మీద ఓట్లు. ఇంకేమన్నా ఉన్నదా? అయితే తిట్లు, లేదంటే దేవుళ్ళ మీద ఓట్లు. ఒక్కటన్నా ప్రజలకిచ్చిన హామీ అమలైందా? ఎన్ని అబద్ధాలు ఆడిండ్రు, బాండ్ పేపర్ల మీద రాసిచ్చిండ్రు, చేతులల్లో పెట్టిండ్రు, కాళ్ళల్లో మొక్కిండ్రు. ఇది సోనియా గాంధీ గ్యారెంటీ అన్నారు, వంద రూపాయల బాండ్ పేపర్ మీద రాసిస్తున్నామన్నారు. రాగానే మొదటి సంతకం రుణమాఫీ మీద అన్నారు, వంద రోజుల్లో అమలు చేస్తామన్నారు. అరిచేతిలో వైకుంఠం చూపించిండ్రు. ఓడ దాటేదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప. ఇది కాంగ్రెస్ వాళ్ళ కథ, ఇది కాంగ్రెస్ వాళ్ళ కథ. దయచేసి ఆలోచించండి. నాలుగున్నర నెలల్లో ఒక్క హామీ అన్న నిజంగా అమలు చేశారా? అబద్ధాలు ఆడుతున్నారు. ఆరిట్ల ఐదు అయిపోయినాయి అంటున్నారు. ఆరిట్ల ఐదు అయినాయా?
మెదక్లో బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారం చేశారు Harish Rao. ఈ ప్రచారంలోనే ఈ వ్యాఖ్యలు చేశారు ఆయన.